Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్లో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుకు సంబంధించిన ఒప్పందం జరిగిన తర్వాత ఇంట బయట దీని మీద చర్చోపచర్చలు జరుగుతున్నాయి. పొరుగు రాష్ట్రాల్లో కూడా దీని మీద చర్చ జరుగుతూ ఉంది. దేశంలో మిగతా రాష్ట్రాల్లో అక్కడ రాజకీయ పక్షాలు ఆంధ్రప్రదేశ్ ఒక పెద్ద ప్రాజెక్ట్ సాధించింది, దేశ చరిత్రలో ఇది ఒక అతిపెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి, మీరెందుకు సాధించలేకపోయారని అక్కడ అధికార పక్షాల మీద విమర్శలు గుప్పిస్తుంటే, ఆంధ్రప్రదేశ్లో సొంత రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, సాక్షి మీడియా వీళ్ళు కూడా ప్రభుత్వం మీద విమర్శలు గుప్పిస్తున్నారు. వాళ్ళేమో ఆంధ్రప్రదేశ్ సాధించింది, మీరేం చేస్తున్నారని వాళ్ళ ప్రభుత్వాలను నిలదీస్తూ ఉంటే, ఇక్కడ ఏపీలో వైసీపీ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తుంది. వైసీపీ వాళ్ళకి కంపెనీలను తరవటమే కానీ కంపెనీలు తేవటం చేత కాదు. అందుకే అసమర్థతను కప్పిపుచ్చుకునేందుకు వీళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారు, తప్పుడు విమర్శలు చేస్తున్నారు. ఈ గూగుల్ డేటా సెంటర్ వల్ల ఉద్యోగాలు రావని, దీనికి ఎక్కువ కరెంటు కావాలి, నీటి సమస్య వస్తుంది విశాఖపట్నానికి, పర్యావరణ సమస్య వస్తాయని రకరకాల విమర్శలు గుప్పిస్తున్నారు. ఒకవైపు దీనివల్ల ఉపయోగం లేదు, నష్టాలంటూనే, ఇంకోవైపు జగన్ హయాంలోనే మేము అదానీతో ఒప్పందం కుదుర్చుకున్నాం డేటా సెంటర్ ఏర్పాటు కోసం, ఆ ఘనత మాదే అని మళ్ళీ వాళ్లే పరస్పర భిన్నమైన వాదనలు వినిపిస్తున్నారు. తెలుగుదేశం సోషల్ మీడియా వైపు నుంచి వీళ్ళ విమర్శలకి గట్టిగానే స్పందించారు. వైసీపీ డొల్ల వాదనను ఎండగట్టారు. వాస్తవానికి ఈ ప్రాజెక్ట్ అదానీ ప్రాజెక్ట్ కాదు, అదానీ ప్రాజెక్ట్ వేరు, ఇది వేరు. అదానీ ప్రాజెక్ట్ కోసం 2019లో చంద్రబాబు నాయుడు గారు ఒప్పందం కుదుర్చుకున్నారు, శంకుస్థాపన జరిగింది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చి తరిమేశాడు, మళ్ళీ కొత్తగా ఒప్పందం కుదుర్చుకుని శంకుస్థాపన చేశారు. అది వేరు, ఇది వేరు. ఇది పూర్తిగా గూగుల్ వాళ్ళ ప్రాజెక్టు. అదానీ, ఎయిర్టెల్ ఈ రెండు కంపెనీలు కూడా వెండర్స్, అంటే వీళ్ళు ఈ సెంటర్ నిర్మాణానికి కాంట్రాక్టర్ లాంటి వాళ్ళు అనమాట. ఇక పవర్ విషయానికి వస్తే దీనికి కావాల్సిన కరెంట్ని వాళ్ళే జనరేట్ చేసుకుంటామని చెప్పారు. ఉద్యోగాల విషయంలో కూడా విమర్శలు చేస్తున్నారు, ఎక్కువ ఉద్యోగాలు రావని చెప్పి. నిజం చెప్పాలంటే మనకి ఏపీలో IT friendly eco system లేదు. కొద్ది గొప్ప వైజాగ్లో ఉండేది, చిన్న చిన్న కంపెనీలు ఉండేవి. జగన్ హయాంలో ఆ కంపెనీలు కూడా వెళ్ళిపోయినాయి. ఇప్పుడు ఈ గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటు వల్ల అంతర్జాతీయ IT కంపెనీలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసే అవకాశం ఉంది. ఇప్పటికే టీసీఎస్, అసెంచర్, కాగ్నిజెంట్ కంపెనీలు ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకున్నాయి, విశాఖపట్నంలో క్యాంపస్లు ఏర్పాటు చేస్తామని. ఇమాజిన్ అవే టెక్ సొల్యూషన్స్ కూడా 4 ఎకరాలు కేటాయించారు. గూగుల్తో ఒప్పందం జరిగిన తర్వాత తాజాగా రహేజా కార్పొరేషన్ వాళ్ళు కూడా విశాఖలో భారీ పెట్టుబడి పెడతామని ప్రకటించారు.
IT సంస్థలకు అవసరమైన వాణిజ్య భవనాలు, నివాస సముదాయాలు నిర్మించడానికి రహేజా ముందుకు వచ్చింది. 2,000 కోట్ల పైబడి పెట్టుబడులు పెడతామని కూడా ప్రకటించింది. దీనివల్ల 9,000 మందికి ఉపాధి అవకాశం లభిస్తుంది. 27 ఎకరాలు కేటాయించండి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని రహేజా కార్పొరేషన్ వాళ్ళు అడిగారు. 2028 నాటికి వాణిజ్య భవనాలు, 2030 నాటికి నివాస సముదాయాలు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్టు కంపెనీ ప్రకటించింది. సొంత రాష్ట్రానికి మంచి మంచి ప్రాజెక్టులు వస్తున్నప్పుడు రాష్ట్ర ప్రజలుగా అందరం కూడా సంతోషపడాలి, గర్వపడాలి కూడా, అప్రిషియేట్ చేయాలి ప్రభుత్వాన్ని. ఒకవేళ అప్రిషియేట్ చేయటం ఇష్టం లేకపోతే, చంద్రబాబు నాయుడు గారు అంటే ఇష్టం లేకనో లేదా కూటమి ప్రభుత్వం అంటే ఇష్టం లేకనో అప్రిషియేట్ చేయటం ఇష్టం లేనప్పుడు కామ్గా అయినా ఉండాలి. కానీ వైసీపీ వాళ్ళు విమర్శలు గుప్పిస్తున్నారు. వీళ్ళు రాష్ట్ర ద్రోహులు, రాష్ట్రం పచ్చగా ఉంటే వీళ్ళకి నిద్రపట్టదు, అందుకే వీళ్ళు దుష్ప్రచారం చేస్తూ ఉంటారు. ఒక మంచి కార్యక్రమం జరిగిన వెంటనే ఏదో ఒక రకంగా డైవర్ట్ చేయటం లేదా దుష్ప్రచారం చేయటం అనేది వీళ్ళకి అలవాటు. ఇక మన పొరుగునున్న రాష్ట్రాలు కూడా దీని మీద రగిలిపోతున్నాయి. కర్ణాటక ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ మంత్రి నారా లోకేష్కు కొంతకాలంగా ట్విట్టర్లో యుద్ధం నడుస్తూ ఉంది. బెంగళూరు పాడైపోయిందని, అక్కడ రోడ్లు బాగాలేవు, అక్కడ ట్రాఫిక్ ఎక్కువ ఉందని కంపెనీల సీఈఓలు విమర్శలు గుప్పిస్తూ ఉంటారు ట్విట్టర్లో. అలా వాళ్ళు విమర్శలు గుప్పించినప్పుడల్లా నారా లోకేష్ గారు వాళ్ళని ట్యాగ్ చేసి, మీరు ఆంధ్రప్రదేశ్కి వచ్చేయండి, మంచి ఎకోసిస్టమ్ ఉంది ఇక్కడ, మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తున్నాం అని చెప్పి ట్వీట్ చేస్తూ ఉండేవారు. అది కర్ణాటక మంత్రులకు నచ్చట్లేదు. తాజాగా గూగుల్ రాకతో కర్ణాటకలో విపక్షాలు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ధ్వజమెత్తినాయి. ఇది కర్ణాటక రాష్ట్రానికి చారిత్రక నష్టం, ప్రభుత్వ అసమర్థత వల్ల కర్ణాటకకు రాకుండా పోయింది ఈ గూగుల్ డేటా హబ్ అనేదిని జేడీఎస్ పార్టీ విమర్శించింది. అయితే ఈ విమర్శల మీద కర్ణాటక మంత్రి ప్రియాంక ఖర్గే స్పందించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గూగుల్కు 22,000 కోట్ల ఇన్సెంటివ్స్ ఇచ్చింది, అందుకే వాళ్ళు ఏపీని చూజ్ చేసుకున్నారు. ల్యాండ్లో కూడా 20% సబ్సిడీ ఇస్తున్నారు, ఫ్రీ వాటర్, ఫ్రీ కరెంట్ ఇస్తున్నారు. ఇన్ని ఇన్సెంటివ్స్ ఇచ్చినప్పుడు రాష్ట్రానికి వచ్చే లాభమే ఉండదు, ఇది ఎకనామిక్ డిజాస్టర్ అవుతుందని ఖర్గే అన్నారు. అయితే ఈ కంపెనీ ద్వారా ట్యాక్సుల రూపంలో ఏడాదికి 10,558 కోట్ల రూపాయల ఆదాయం ఆంధ్రప్రదేశ్కి వస్తుంది. ఇక డీకే శివకుమార్ అయితే కర్ణాటక ఉప ముఖ్యమంత్రి, బెంగళూరుకి విశాఖపట్నం పోటీయే కాదని కొట్టిపడేశారు. IT రంగంలో హైదరాబాద్ కూడా బెంగళూరుకి పోటీ కాదు, మా ఎక్స్పోర్ట్స్ 4.5 లక్షల కోట్లు ఉంటే వాళ్ళ 2.5 లక్షల కోట్లు ఉన్నాయని ఆయన మాట్లాడారు. ఇక తమిళనాడు అసెంబ్లీలో కూడా ఈ డేటా సెంటర్ విషయం మీద చర్చ జరిగింది. ప్రతిపక్ష అన్నాడీఎంకే సభ్యులు గూగుల్ డేటా సెంటర్ కోసం మీరు ఎందుకు ప్రయత్నించలేదు, వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నాన్ని ఎంచుకున్నారు, అక్కడ ఏర్పాటు చేస్తున్నారు, మీ ప్రయత్నంలో ఉందా అని అక్కడ ప్రభుత్వాన్ని, డిఎంకే ప్రభుత్వాన్ని ప్రశ్నించారు అసెంబ్లీలో. దానికి ప్రభుత్వం స్పందిస్తూ తమిళనాడు ప్రభుత్వం అదానీ కారణంగా ఆ ప్రాజెక్ట్ ఆంధ్రాకి వెళ్ళిందని సమాధానం ఇచ్చింది. తెలంగాణలో కూడా దీని మీద చర్చ జరుగుతూ ఉంది. అయితే ఏ పార్టీ నేత కూడా బహిరంగ ప్రకటనలు చేయలేదు. ఈ నేపథ్యంలోనే లోకేష్ ట్విట్టర్లో చేసిన పోస్ట్ కూడా వైరల్ అవుతూ ఉంది. ముఖ్యంగా ఆయన కర్ణాటకను దృష్టిలో పెట్టుకుని ఈ ట్వీట్ చేసినట్టుగా భావిస్తున్నారు. ఆయన ఏం ట్వీట్ చేశారంటే, They say Andhra food is spicy. Seems some of our investments are too. Some neighbours are already feeling the burn అని పోస్ట్ చేశారు. అంటే ఏంటంటే చాలామంది ఆంధ్ర ఫుడ్ స్పైసీగా ఉంటుందంటారు, ఫుడ్ లాగే ఆంధ్రప్రదేశ్కి వచ్చే పెట్టుబడులు కూడా స్పైసీగానే ఉంటాయి. ఈ స్పైసీనెస్ కారణంగా కొందరు పొరుగు వాళ్లకు మంట పుడుతుందని ట్వీట్ చేశారు. పరోక్షంగా ఏపీకి పెట్టుబడుల మీద ఏడ్చే వాళ్ళందరికీ తగిలేలా ఈ ట్వీట్ ఉంది. సరే, ఇరుగు పొరుగు ఏడ్చారంటే కొంతవరకు అర్థం చేసుకోవచ్చు, పెద్ద ప్రాజెక్టు మా స్టేట్కి రాకుండా పోయిందే అన్న ఒక దుగ్ధ ఉంటుంది. కానీ సొంత రాష్ట్రంలో ఏడుపులే చికాకు అనిపిస్తున్నాయి. ఇలా రాష్ట్రానికి మంచి ప్రాజెక్టులు వచ్చినప్పుడల్లా విమర్శలు గుప్పిస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఈ జన్మలో మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేడు.
Like, share and subscribe to Rajaneethi channel.